ఇదిగో మహేష్ అన్న వాళ్ళు వచ్చారు మొత్తం తెలంగాణ ఏ ఊరు నుంచి వచ్చారన్న గట్టి చెప్పండి
లచ్చమ్మగూడెం
సమస్త నారాయణపురం
ఆ?
లచ్చమ్మగూడెం
లచ్చమ్మగూడెం
సమస్త నారాయణపూర్ నుంచి
లచ్చమ్మగూడెం
యాదాద్రి గ్రామం
వచ్చినాం రాజేష్ అన్న
నారాయణపురం మండలం
యా- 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 యాదాద్రి జిల్లా అంటే లచ్చనగూడెం అంటే ఏ
షెడ్డుకు
లచ్చమ్మగూడెం
ఊరైనా
లచ్చమ్మగూడెం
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 లచ్చమ్మగూడెం నారాయణపురం
లచ్చమ్మగూడెం మండలం
నారాయణపూర్ మండలం
మండలం
సమస్త నారాయణపురం
యాదాద్రి జిల్లా నారాయణపురం మండలం లచ్చన్నగూడెం నుంచి వచ్చారండి.
లచ్చమ్మగూడెం
లచ్చమ్మగూడెం
ఇదిగో నెంబర్ గారు తెలంగాణ నుంచి వచ్చారంట.
తెలంగాణ అండి తెలంగాణ అండి
వీళ్ళ మాటలేనండి ఎన్ని ఆవులు తీసుకున్నారు
కానీ నాకైతే ఆవులు మంచిగా పడ్డాయండి మంచిగా అనిపించింది జ- రాజన్న కాడికి ఎప్పుడైనా రావచ్చు.
ఎనిమిది ఆవులు తీసుకున్నాం రాజశేఖర్ అన్న కాడ.
ఎనీ టైం ఫోన్ చేసి రాగలరు. ఎవరైనా ఆన్లైన్ లో బుక్ చేస్తే గిన ఆవులకు ఓకే వస్తాయి.
నువ్వు చెప్పాను గట్టి వీళ్ళకే ఎనిమిది ఆవులు ఇచ్చానండి.
నాకు నమ్మకం ఉంది నేను సపరేట్గా నేను నాలుగు ఆవులు కొన్నాను
లోన్ వ్యాన్ ఇదిగోండి తీసమ్మ వ్యాను తీ. ఎనిమిది ఆవులు ఇచ్చాను ఏ అన్న చెప్పాను
మన రాజేష్ అన్న గారు మనకి ఎనిమిది ఆవులు ఇవ్వడం జరిగింది మంచిగా మనం తెలంగాణ నుంచి చౌటుప్పల్ నుంచి వచ్చాం మేము ఇక్కడ నల్గొండ నుంచి
ఆవులు తీరా లోడ్ ఆవులు
పైకి పైకి
ఆ. ఇక్కడ మాకు అనుకున్న ధరలు అవైలబుల్ గా ఇవ్వడం జరిగింది.
తీ, అవి తీ ఆవులు తీ.
ఫెసిలిటీస్ కూడా మంచిగా చూసుకోవడం, కొత్తగా పరిచయం అయినా కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా మనకు అన్ని సక్రమంగా మంచి బ్రీడ్ ఇవ్వడం జరిగింది.
కొద్దిగా పట్టుకున్నాను పైకి ఎక్కుది
మనకు చూడొచ్చు మీరు ఇక్కడ వీడియో లోపల ఇక్కడ ఆవులు ఎనిమిది ఆవులు కూడా ఇచ్చింది మనకు డైరీ ఫామ్ నుంచి మన రాజేష్ అన్న
ఆ. ఎవరి దగ్గర తీసుకున్నారండి
రాజేష్ రాజేష్
దగ్గర నుంచి తీసుకున్నాం మనం ఇది
ఆ. తెలంగాణ నుంచి వచ్చారండి.
ఎవరైనా కావాలంటే వచ్చి తీసుకోవచ్చు అవైలబుల్ గా బెటర్ గా ఉన్నాయి ఇక్కడ.
తెలంగాణ యాదాద్రి భువనగిరి జిల్లా అండి సమస్త నారాయణపురం లచ్చమ్మగూడెం.
లచ్చమ్మగూడెం గ్రామం.